ఈరోజు నేను రెస్ట్ తీసుకుని మీ వదినతో వంట చేస్తాను. అది కూడా ఏంటంటే పొట్లకాయ పచ్చి రొయ్యలు. నేనైతే చేయలేదు అది, ఒకసారి అది కూడా చూసి నేర్చుకోండి, సూపర్గా ఉంటుంది అది. ఎనిమిది పొట్లకాయ ఎలా తరుగుతుందో చూసారు కదా, పొట్లకాయ కట్ చేసుకునే విధానం అది తెలియని వాళ్ళు నేర్చుకుని అందరికీ తెలుసు మ్యాక్సిమం. చూడండి ఎంతగా వాటర్ వచ్చిందో, సాల్ట్ వాటర్ వేసాక గ్రీన్గా ఆ పసిరితనం అంటారు కదా, ఆ చిన్న ఆ స్మెల్ పోతుంది. ఇప్పుడు ఉప్పు కారం కలిపేసుకుందాం. అన్నీ అల్లం పేస్ట్ వేసాం, గరం మసాలా వేసుకున్నాం, అన్నీ అయిపోయినాయి. ఉప్పు కారం జాగ్రత్త చూసేసుకోండి, చాలు అనుకుంటారు, ఎందుకంటే ఉప్పు వేసి పిసుకో దాన్ని. ఎస్, ఎప్పుడు కూడా పొట్లకాయలు ఉప్పు వేసి పిసికాం కాబట్టి కొంచెం సాల్ట్ అయితే ఉంటుందమ్మా, అది కొంచెం జాగ్రత్త చూసుకోండి. ఇప్పుడు కారం కలుపుకుందాం.
నీకెంత?
నేనైతే వడ్డిచ్చాను,
5 వచ్చింది.
ఆ?
5 వచ్చింది.
మా ఆవిడ వచ్చేసి నాకు తినిపిస్తుంది, వాడేమో చెల్లికి తినిపిస్తాడు. ఇది బాగుంది, అన్నీ సరిపోయినాయి. మీ వాడిని, మీ అందరి వాడిని, మీ Vijay Kolagani. నాకు హెల్త్ కొంచెం బాగాలేదన్న విషయం అందరికీ తెలిసిందేనమ్మా. ఈరోజు నేను రెస్ట్ తీసుకుని మీ వదినతో వంట చేస్తాను. అది కూడా ఏంటంటే పొట్లకాయ పచ్చి రొయ్యలు. నేనైతే చేయలేదు అది, ఒకసారి అది కూడా చూసి నేర్చుకోండి, సూపర్గా ఉంటుంది అది. ఇంకొక ముఖ్యమైన విషయం మీతో ఎప్పుడు చెప్పలేదు, ఇది కర్పూరం వేసుకుంటే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పోతుంది, స్మెల్ బాగుంటుంది. వాటి కోసం ప్రతి రూమ్లో కూడా తీసుకొచ్చి పెట్టాము ఇది. చూడండి, కర్పూరం వేస్తే చక్కగా ఇల్లంతా మంచి స్మెల్ వస్తుంది, చాలా చాలా బాగుంటుంది. యా, చూస్తున్నాను కదమ్మా, కటింగ్ అంటే ఎప్పుడు మీ వదినకి అప్పు చెప్తారు, అందరికీ తెలిసిన విషయమే. తను స్పీడ్గా కట్ చేస్తుంది, నీట్గా కట్ చేస్తుంది. వేరే ఇంకొక పెద్ద విశేషం ఏంటంటే ఈరోజు తనతోనే కూర వండిస్తాను. నేను ఇప్పుడు దాకా నేను చూపించాను. ఎనిమిది పొట్లకాయ ఎలా తరుగుతుందో చూసారు కదా, పొట్లకాయ కట్ చేసుకునే విధానం అది తెలియని వాళ్ళు నేర్చుకుని అందరికీ తెలుసు మ్యాక్సిమం.
వాటిలో కొంచెం కల్లుప్పు వేసుకొని గట్టిగా పిసికేయాలి. వాటిని మొత్తం తీసేసి ఆ వాటర్ అంతా, ఆ గ్రీన్ వాటర్ అంతా వస్తుంది. ఇదంతా పోయిన తర్వాత కూర ఉండాలి. ఎలాగేంటనేది చూపిస్తాను. ఏంటి గెటప్ అని అడుగుతారేమో, మీకు వచ్చి ఉంటుంది డౌట్. ఎనీవే ఎవరో ఫోటోషూట్ అని అడిగారు, దానికోసం అని చెప్పి ట్రిమ్ చేయాల్సి వచ్చింది. మొత్తం ట్రిమ్ చేసుకొని ఇలాగా అయితే ఉన్నాను. అది డిఫరెంట్ డిఫరెంట్ గెటప్స్లో కనిపిస్తుంటా. సీరియల్స్ కానీ మూవీస్లో చాలా వరకు మ్యాక్సిమం గడ్డం పెట్టాను, గడ్డం తీసేసాను, చాలా ఉన్నాయి. కానీ సీరియల్స్కి వచ్చేసరికి డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో వైట్ గడ్డం, బ్లాక్ గడ్డం తోటి రకరకాలుగా. ఇప్పుడు వితౌట్ ముష్ అండ్ బియర్డ్ ఎలా ఉంటుంది ఏంటనేది ఫోటోషూట్ కోసం అడిగారు, దానికోసం తీసానమ్మా. ఒక్క స్పూన్ చాలమ్మా కల్లుప్పు, ఎక్కువ మరీ ఉప్పుగా అయిపోద్ది. కూరలో ఉప్పు, సాల్ట్, కారం వేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఓకేనండి, అయిపోయింది. చక్కగా ఇలాగ ఉప్పేసుకుని పిండుకోవాలి. అందరికి చాలా మంది తెలిసిన వాళ్ళు తెలుస్తుంది, తెలియని వాళ్ళు మాత్రం నేర్చుకోండి. చూడండి ఎంతగా వాటర్ వచ్చిందో, సాల్ట్ వాటర్ వేసాక గ్రీన్గా ఆ పసిరితనం అంటారు కదా, ఆ చిన్న ఆ స్మెల్ పోతుంది. వీటిని ఎలా కర్రీ చేస్తాం ఏంటనేది చూడండి. నాన్ వెజ్ ప్రియులకైతే ఎప్పుడు హ్యాపీ, వెజిటేరియన్స్ కూడా చేసి పెడతాను నేను మంచి మంచి కర్రీస్ అన్ని. చాలా మంది సిస్టర్స్ నన్ను అడిగారమ్మా, అనే వంటలు ఎందుకు ఆపేస్తారని. నాకు కొన్ని విషయాల్లో బాధ అనిపించింది, అది కూడా మీతో షేర్ చేస్తాను. నేనే వేరా ఫస్ట్ కర్రీ వండుదాం. ఈరోజు స్పెషల్ మీ వదిన వంట చేస్తుంది. నా డైరెక్షన్ ఎప్పుడు ఉంటుంది, అది వేరే విషయం. అది వంట చేసిందా లేకపోతే నేను వంట చేస్తాను, నా పిల్లలు టేస్ట్ చూసే చెప్పేస్తారు ఎవరు చేశారు అన్నది. నిజంగానమ్మా నాకు కొంచెం హెల్త్ సరిలేక మీకు కొంచెం లేట్ అవుతుంది. ఎప్పటికప్పుడు అన్నయ్య మీరు ఎలా ఉన్నారు మాకు కనిపించండి అంటున్నారు. Thank you very much రా, మీరు అందరూ బాగుండాలని చెప్పి కోరుకుంటున్నారు నన్ను. చాలా చాలా thanks అమ్మా. అది నేను స్టవ్ వెలిగించింది చూడండి, ఇప్పుడు ఆయిల్ పోస్తుంది. ఇవన్నీ నేను చెప్పాలి, నువ్వు చేస్తావా?
మీరు చెప్పండి, నేను చేస్తాను.
సరే చెప్పు. ఆయిల్ పోయి నిజంగా నేనైతే వాళ్ళు తిప్పను, నేను అస్సలు కూర కూడా వండను, మొత్తం తనే చేస్తుంది. ఆనియన్ వేసుకోండి, ఆనియన్ మిర్చి కట్ చేసుకున్నది. ఫస్ట్ మెంతి పొడి వేసుకోండి అమ్మ కొంచెం ఆనియన్స్ వేగేటప్పుడు. చాలామంది ఫస్ట్ ఆయిల్ వేస్తారు కానీ అది ఎక్కువ వేగిపోయి చేతిలాగా వచ్చేస్తుందమ్మా. ఆనియన్లో మాత్రం వేసుకోండి, నేర్చుకోండి. ఎంత కావాలో అంత పసుపు. Very good, super, భలే వంట చేస్తున్నావు సంధ్య.
నేను బాగానే చేస్తాను.
నాకంటే
మీకంటే కాదు, పర్లేదు బాగానే.
అది అలా చెప్తుంది, నాకంటే కాదు. కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోండి అమ్మా, చాలు కొంచెం.
చాలండి.
ఎందుకంటే వెజిటేరియన్లో నాన్ వెజ్ కలుపుతున్నాం కాబట్టి లైట్గా నాన్ వెజ్ ఉంది కాబట్టి అది కూడా ఓకే. అలాగే ఇప్పుడు గరం మసాలా కొంచెం చూసుకోండి, జీలకర్ర పొడి కొంచెం, అలాగే ధనియాల పొడి కొంచెం, అలాగే రొయ్యలు కూడా కలిపేయాలమ్మా చూసుకోండి. ఆ రొయ్యలు కూడా ఆనియన్లో వేగితే కొంచెం ఆయిల్లో చాలా చాలా బాగుంటాయి. కొంచెం వేగిందమ్మా ఆయిల్, పొట్లకాయ వేసేసుకోండి. వంటలు తెలుసుకుంటే ఈజీనమ్మా, నేను ఎప్పుడూ చెప్తుంటాను మీతోటి, చాలా చాలా ఈజీగా ఉంటుంది. భలే పెద్ద రొయ్యలు దొరికినాయి అమ్మా, కేజీకి 22 కౌంట్ రొయ్యలు వచ్చినాయి, చాలా బాగున్నాయి. సిమ్లో పెట్టేసి మగ్గనే కాసేపు సిమ్లో పెట్టేసి. వంట చాలా చాలా ఈజీ, తెలుసుకోండి, నేర్చుకోండి. చాలామంది సిస్టర్స్ అడుగుతున్నారు, అన్నయ్య వంటలు ఎందుకు ఆపేస్తారని. ఎవరో అన్నారమ్మా, హాయ్ బ్రో, ఆడింగోళ్ళగా ఎప్పుడు వంటలు చేస్తారట అని. అది ఎంత తక్కువ వాడంటే, అంటే ఆడవాళ్ళని ఇన్సల్ట్ చేస్తున్నాడు అతను, నాకైతే అర్థం కాలే. అసలు ఆడ మనిషి లేకపోతే ఇంట్లో ఏ పైన వద్దా చెప్పండి. నేను కొంతలో కొంతన్నా వంట పనో ఏదో ఇంటి పని ఏదో ఒకటి చేసుకుంటుంటా. అలాగని చెప్పేసి గవ్వుకుని ఆడింగోళ్ళలాగా వంట పని ఏంటన్నా అంటే ఎలా అంటే కరెక్ట్ వాడు అంటా నేనైతే. ఎప్పుడు కూడా అమ్మకు ఒంట్లో బాగోపోవచ్చు, వైఫ్కి ఒంట్లో బాగోవచ్చు, లేకపోతే వాళ్ళు ఏదో ఊరికి వెళ్ళొచ్చు. ఇంట్లో కూర్చుని మనం వండుకునేటట్టు మనం ప్రిపేర్ అవ్వాలి. ఇది ప్యాషన్ దానికంటే కూడా అవసరం మనకు చాలా. ఆడవాళ్ళు మగవాళ్ళు అనేది ఒకప్పుడు ఎప్పుడో నా తాతల కాలంలో ఎప్పుడో తేడా ఉండేది. మగవాడు బయటికి వెళ్ళి సంపాదించాలి, ఆడవాళ్ళు ఇంటి పనులు చూసుకోవాలని. రోజులు మారిపోతున్నాయి. రోజులు మారినట్టుగానే మనం మారాలి.
ఎప్పుడు కూడా నేను చెప్పేది ఏంటంటే, ఒక రోజున ఇప్పుడు వైఫ్ ఊరికి వెళ్తుంది, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు, నువ్వు వంట చేసి తినాలి. కర్రీ పాయింట్కి వెళ్ళి తెచ్చుకుంటావా కర్రీ? అట్లీస్ట్ ఇప్పుడు అన్నమైనా పెట్టుకోవాలి పొయ్యి మీద, లేకపోతే అన్నం కూడా తెచ్చుకుంటావా పొట్లం? అసలు బయటకు వెళ్ళే మూడ్ లేదు నీకు, అసలు నీ దగ్గర డబ్బులు లేవు రూపాయి, ఇంట్లో మాత్రం కూరగాయ కనిపిస్తే బియ్యం కనిపిస్తాయి, ఏం చేస్తావు చెప్పు ఒకసారి. అందువల్ల అందరూ నేర్చుకోండి, దాంట్లో తప్పేం లేదు. ఇది ఆడింగి పని అయితే అస్సలు అస్సలు కానే కాదు. అన్ని పనులు షేర్ చేసుకోవడం నేర్చుకోండి first of all. Thank you రతల్లి. ఓకేనమ్మా, మగ్గిపోయింది కూర అయితే. చూడండి, పొట్లకాయ వేసిన తర్వాత కాసేపు మగ్గాలి. సిమ్లో పెట్టుకుని చూసారు కదా ఇందాక ఎలా ఉంది పొట్లకాయ, ఇప్పుడు ఎలా ఉందో. ఇప్పుడు ఉప్పు కారం కలిపేసుకుందాం. అన్నీ అల్లం పేస్ట్ వేసాం, గరం మసాలా వేసుకున్నాం, అన్నీ అయిపోయినాయి. ఉప్పు కారం జాగ్రత్త చూసేసుకోండి, చాలు అనుకుంటారు, ఎందుకంటే ఉప్పు వేసి పిసుకో దాన్ని. ఎస్, ఎప్పుడు కూడా పొట్లకాయలు ఉప్పు వేసి పిసికాం కాబట్టి కొంచెం సాల్ట్ అయితే ఉంటుందమ్మా, అది కొంచెం జాగ్రత్త చూసుకోండి. ఇప్పుడు కారం కలుపుకుందాం. నేను ఎప్పుడూ చెప్తుంటా, ఉప్పు తక్కువ అయితే మళ్ళీ కలుపుకోవచ్చు అమ్మ మనం కూర అయిపోయిన తర్వాత చాలు. ఈ ఉప్పు కారం వేసిన తర్వాత కూడా కాసేపు మగ్గనిద్దాం. స్పైసీకి ఇప్పుడైతే నేనైతే ఒక విషయం చెప్పగలను తల్లి మీకు అందరికీ, ఆనియన్ అనేది ఎక్కువ తక్కువ కాదు, క్వాంటిటీని బట్టించి మనం తెచ్చే కూరగాయలను పట్టించి నాన్ వెజిటేరియన్ పట్టించి మనం ఆనియన్ కట్ చేసుకోవాలి. ఇంకొక విషయం ఏంటంటే ఉప్పు కారం ఎవరెవరు ఎంత తింటారో మనకు తెలియదు. చాలామంది తక్కువ తింటారు, కొంతమంది ఎక్కువ కావాలని అడుగుతారు. మా ఆవిడైతే ఎక్కువ తింటది కారం, నిజం చెప్తున్నా. అది చూసుకోండి, చూసుకుని జాగ్రత్తగా మనకి ఎంతవరకు ఇష్టమో అంతవరకు వాడుకుంటారా చెప్తున్నాను. చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. అద్భుతమైన వంటకం ఇదైతే. బీరకాయ రొయ్యలు వండినట్టున్నాను, పొట్లకాయ రొయ్యలు ఇది చాలా బాగుంటది. సూపర్ అమ్మ ఇది. అసలు నేను గైటే పెట్టదలుచుకోవాలి, మొత్తం దాంతోనే తిప్పిస్తున్నా. ఉప్పు కారం వేసిన తర్వాత అయితే వేగిపోయింది. ఇప్పుడు ఇక వాటర్ కలుపుకోవాలి, చూసుకోండి. ఇంతే పొట్లకాయ పచ్చి రొయ్యలు అసలు ఎంత బాగుంటుందంటే టేస్ట్ ఇది. ఓన్లీ పొట్లకాయ ఇగురు పెడతారు, పొట్లకాయ పాలు వండుతారు, అంటే పొట్లకాయ కూర అంటాం మనం. ఎన్ని అది ప్రతి కూరకాయనమ్మా అన్నీ కూడా మనకి చాలా చాలా బాగుంటాయి. ఎనీవేరా నా హెల్త్ కూడా బాగుండాలని చెప్పేసి మీరు అందరూ కోరుకుంటారు. Thank you very much రా, నిజంగా ఇలాంటి సిస్టర్స్ నాకు దొరికినందుకు thank you.
చూసారు కదమ్మా, కూర అయితే ఉడుకుతుంది. ఇప్పుడు చూసారు కదా, కూర ఉడుకుతుంది. అలాగే రైస్ కూడా పెట్టేసింది తను. ఇంకా ఒక 10 minutes, I think 10 minutes అయిపోతుంది కూర కూడా, రైస్ అయిపోతుంది. భోంచేయటమే. కూర అయితే అయిపోయింది. ఎస్, నువ్వు తిప్పుతావా నేను తిప్పా. చూసారు కదా, ఇలా చక్కగా ఎగిరించుకోవాలి మొత్తం, అదిరిపోద్ది. ఇక పొట్లకాయ పచ్చిరొయ్యలు, బీరకాయ పచ్చిరొయ్యలు, ములక్కాయ పచ్చిరొయ్యలు, గోంగూర పచ్చిరొయ్యలు నాన్ వెజిటేరియన్స్కి మొత్తానికి తెలుసు అనుకుంటున్నా. Anyway super. కూర రెడీ, అన్నం రెడీ. కొంచెం హెల్త్ అయితే కొంచెం బాగాలేదమ్మా, తప్పుగా అనుకోవద్దు, నేను చాలా కేర్ తీసుకుంటున్నాను. ఎనీవే అందరూ తినాలి కాబట్టి ఈరోజు నా స్పెషల్ ఏంటంటే, ఎప్పుడు మీ వదిన వడ్డిష్టం చూస్తారు కదా, ఎవరో ఏదో అడిగారని చెప్పేసి చేయట్లేదురా, అది నేను వడ్డిస్తే ఎలా ఉంటుంది చూడండి. ఓకేరా, నేనైతే వడ్డిస్తున్నా. ఫస్ట్ ఎప్పుడు చెప్పినట్టుగానే గుర్తుంచుకోండి, కూర వడ్డించుకోవాలి. రొయ్యలు మాత్రం చాలా పెద్ద వచ్చినాయిరా.
గ్రేవీ.
ఓకే, ఎనీవే ఫస్ట్ కూర వడ్డించుకోండి. నేను వీటి గురించి కూడా చెప్పాను, ఏదైనా మనం వెళ్ళకూడని కార్యాలు అంటారు కదా, అప్పుడు అన్నం వడ్డిస్తారు. ఫస్ట్ ఎప్పుడు మనం కూర వడ్డించుకున్న తర్వాత పచ్చడో ఏదో ఒకటి. ఎప్పుడు నువ్వు వడ్డిస్తా, ఈరోజు నేను వడ్డిస్తున్నా, అది అర్థం. పెట్టి బాబుకి కొంచెం పెడతారు.
<chuckles> నీకేంటి అసలుకి ఆ ముక్కలు రొయ్యలు ఎక్కువ వచ్చాయి?
నువ్వు చాలా స్లిమ్ అని చెప్పేసి కొంచెం అదే గ్రేవీ లేదురా దానికి.
చాలు చాలు చాలు.
అదే అంటున్నా. నాకు ఎక్కువ వేసేసారు.
ఓకేనమ్మా, ఇదిగో వాటర్ బాటిల్ ఇదిగో.
వచ్చింది కదా రొయ్యలు.
నీకెంత
నేనైతే వడ్డించాను,
5 రొయ్యలు వచ్చింది.
ఆ?
5 వచ్చింది.
మా ఆవిడ వచ్చేసి నాకు తినిపిస్తుంది, వాడేమో చెల్లికి తినిపిస్తాడు. ఇది బాగుంది, అన్నీ సరిపోయినాయి.
ఎలా ఉంది తల్లి? నిజంగా అదిరింది. కొన్ని కొన్ని కాంబినేషన్స్ భలే ఉంటాయి షమాన్, నీకు అర్థం కాదు కానీ. Very good, good good. భోజనాలు అయిపోయినాయి. Anyway thank you very much. పిల్లలు, నేను, మీ వదిన అందరం కలిసి తిన్నాం. Thank you very much sir. Thank you, bye.